నమస్కారం, A V ten news channel కి స్వాగతం.
గ్రామ సర్పంచ్ గారు దేవ దేవనాయక్ గారు, గౌరవ వార్డు మెంబర్లందరికీ, ఉప సర్పంచ్ గారికి, టీకే నాయక్ గారికి, మీరు చెప్పాలి ఎందుకంటే పేరు మర్చిపోతాను, భాగ్య నాయక్ గారికి, సోమాని మాజీ ఎంపీటీసీ భాస్కర్ రామ్ధన్ గారికి, సీను గారికి, ఇక టీకే గారికి, గౌరవ జిల్లా పార్టీ అధ్యక్షులు చెవిటెంకన్న గారికి, ఎంపీపీ గారికి, వైస్ ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, మాజీ ఎంపీపీలకు, మాజీ జెడ్పీటీసీలకు, మాజీ ఎంపీటీసీలకు, మరణ గారికి, దూపతి మలన దూపట దూపత మలన గారికి, తదితర పెద్దలందరికీ, యువజన సంఘ యువజన కాంగ్రెస్ నాయకులకు, ఎన్ఎస్సీ నాయకులకు అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను కాంగ్రెస్ పార్టీ వచ్చి నేను ఉద్యమంలో ఉన్న నాడు ఈ తండకు ఏం తండ ఉండేది, మరి కూడా తండకు ఒక ఐదు సార్లు వచ్చిన నేను ఉద్యమంలో ఉన్న నాడే. కానీ నేను రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేని అయితే ఖచ్చితంగా ఫస్ట్ రోడ్ వేయాలనుకున్నాను నేను. కానీ బ్యాడ్ లక్ కుదరలేదు. కానీ మళ్ళా నేను రోడ్డు వేసే భాగ్యం కలిగింది నాకు. నిజంగా మీ అందరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను ప్రతి తండకు రోడ్డు వేయడం రోడ్డు వేసే కార్యక్రమం కూడా పెట్టుకుంటారే మనం చేస్తున్నాను. ఇప్పుడు తప్ప ఇంకా మళ్ళీ లేదు. కనుక మనిషికి కరెంటు, రోడ్డు, చదువు, వైద్యం, నీళ్లు ఈ ఉన్నాయనుకో ఎవడు కూడా రాజకీయ నాయకును సైడ్ చూడడు. కనుక ఇవన్నీ కూడా చూడాలని కూడా తర్వాత ఇక్కడికి వచ్చిన పత్రికా మిత్రులకు కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తా ఉన్నా. ప్రింట్ మీడియా, ఎలక్ట్రికల్ మీడియా అందరికి కూడా. కనుక మిత్రులారా, ఫస్ట్ ప్రయారిటీ నేను ఉద్యమంలో ఈ కాంగ్రెస్ పార్టీ చేరిన తర్వాత, నాకు టికెట్ వచ్చిన తర్వాత ప్రచారం తిరిగే సందర్భంలో నాకు ప్రధాన సమస్య అనేది ఈ రోడ్ల రోడ్ల సమస్య నాకు కనిపించింది. కనుక వీళ్ళందరితో అన్ని డిపార్ట్మెంట్లతో ఎంటబడి మొట్టమొదటి రోడ్డు కంప్లీట్ చేయాలి. ఎంత సాధ్యమైతే అంత, కిలోమీటర్ కిలోమీటర్, రెండు కిలోమీటర్ రెండు కిలోమీటర్లు, మూడు కిలోమీటర్ మూడు కిలోమీటర్, ఎంత సాధ్యమైతే అంత చేయాలని పిఆర్ డిపార్ట్మెంట్ కానీ, ఆర్అండ్బి డిపార్ట్మెంట్ కానీ, ఏ డిపార్ట్మెంట్ నుంచి అవకాశం వస్తే ఆ డిపార్ట్మెంట్ ద్వారా దాన్ని చేయాలని కూడా నాకు అనిపించింది. తర్వాత కాంట్రాక్టర్ గారికి నేను అప్పీల్ చేస్తా ఉన్నా, సగం గెలగించి మీరు అవతల పడరనుకో మీ ఇంటికి వస్తా నేను. ఎందుకంటే బాగా అలవాటు అయింది. ఏమిరా అంటే మా పైసలు రాలేదు, పైసలు రాకపోతే కూడా పట్టకు నువ్వు, ఇప్పుడు వదిలిపెట్టుకొని పో, అది కూడా చెప్తున్నా నేను.
ఎందుకంటే రూపాయలు లాభం వస్తాయి, చేసుకోండి చేసుకోండి. ప్రజల సౌకర్యార్థంగా మంచి రోడ్లు వేయండి, నాణ్యత గల రోడ్లు వేయండి. ఎందుకంటే వాడు రోడ్ వేసిండు అవతల పోగానే మళ్ళీ గుంతలు పడుతున్నాయి. అట్లా కాదు, మంచి క్వాలిటీతో రోడ్లు వేయండి. దీని డబ్బులు కూడా ఉన్నాయి కనుక నా సహకారం పూర్తిగా ఉంటుంది మీకు. నేను డిపార్ట్మెంట్లో మాట్లాడి మీకు ఇంటర్వ్యూలో డబ్బులు ఇచ్చే కార్యక్రమం కూడా నేను చేపిస్తా. కనుక మీరు ఎప్పుడు స్టార్ట్ చేస్తే చెప్పండి, నేను ఈ రోడ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తా?
ఆల్రెడీ సర్వే నిన్న మొదలు పెట్టాను. సర్వే లెవెల్స్,
ఆహా, నాకు నడుము సర్వేది ఏముందండి, చేసుకుంటూ పోవాలి. సర్వేది ఏముంది, లెవెలింగ్ సర్వే చేయాలి.
సర్వే అంటే లెవెల్స్ ప్రాసెస్
ఫస్ట్ నువ్వు ఎన్ని రోజులు స్టార్ట్ చేస్తావు చెప్పు నాకు.
నేను వారంలో మొదలు పెడతాను. ఇది అది వారంలో మొదలు పెడతాను.
వారం రోజుల దాకా ఎందుకు?
అయ్యో, నేను వారం రోజులు మొదలు పెడతాను.
వారం రోజులే ఎందుకంటున్నా?
మిషనరీ ఇట్లా రావాలి కదా, మిషనరీ మిషన్.
నువ్వు అన్ని తయారు చేసుకుని ఈ కార్యక్రమం చేయాలి.
ఓకే.
మళ్ళీ ఒకసారి నేను ఇంకో తండలు పెడితే నువ్వు అన్ని మిషన్ గిషన్ తయారు పెట్టుకున్నాక నువ్వు నువ్వు శంకుస్థాపన పెట్టేయాలి. అప్పటిదా పెట్టొద్దు. ఆడికి రాగానే మిషన్లు అవ్వపడాలి, మీ వర్కర్స్ అవ్వపడాలి, అందరూ అవ్వపడాలి. కనుక ఐదు రోజులు నువ్వు దీన్ని స్టార్ట్ చేయాలి. ఆ కోకే తండ కూడా ఒక్కటే కిలోమీటర్ ఉంది, అది ఇది ఇది ఇన్ టైంలో కంప్లీట్ చేయాలని చెప్పి తప్పకుండా ప్రతి గ్రామానికి ప్రతి తండకు రోడ్డు వేసి కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు వేసిన రోడ్లు ఎవడు వేసింది కాదు. అందుకోసమని నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా నన్ను గెలిపించిన మీ అందరూ కూడా నేను శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను తప్పకుండా మీ ఎంట ఉంటా, నేను మీకు తోడై ఉంటా, నేను మీ అవసరాలను తీర్చడానికి కూడా నాకు శక్తి కూడా నేను ప్రయత్నం చేస్తాను. ఇప్పుడే కాదు, నేను ఉద్యోగంలో ఉన్నాడు కూడా ఏదైనా సమస్య వస్తే కూడా ఉరికిన నేను. కనుక ఇవాళ మీ అదృష్టం నా అదృష్టం కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది, బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించారు. ఉత్త కాదు, కోసరు కోసరు గెలిపించలే, అర్ధ సెంచరీ దాటింది. అర్ధ సెంచరీ సిక్సర్ కొట్టే ఉపాయం ఉండే కానీ జర్ర మిస్ అయింది విన్నావా? అందుకోసం మిత్రులారా తప్పకుండా మీ అంటే నేనుంటా. ఇంకొక మాట కూడా చెప్తున్నా నేను, నా నుండి ఏమన్నా పొరపాటు జరిగితే నాకు వచ్చి చెప్పాలి. నేను చెప్తానేనండి, ఎందుకంటే నేను రాజకీయ నాయకుడు కాబట్టి ఏదన్నా ఎక్కడన్నా మిస్ అయింది అనుకో, అన్న నువ్వు ఈ పలానా నాడుకి ఇట్లా అన్నావని నాకు చెప్పు, నీ మనసులో దాచుకుంటే నేను నష్టపోతాను. అది కూడా చెప్తున్నా నేను. ఎందుకంటే మీకు అన్ని సౌకర్యాలు చేయలేకపోవచ్చు నేను, కానీ నా శక్తి కూడా చేస్తాను నేను. కనుక పెద్దలు ఉన్నారు ఇక్కడ, అనుభవజ్ఞులు ఉన్నారు. కనుక మీరు నాను నన్ను ముందుకు నడిపించాలి, ఈ ప్రజలను అభివృద్ధి పదవిలో తీసుకుపోవడానికి మీరందరూ కూడా నాకు సహకరించాలని చెప్పి, ఈ మండలం దళిత బంధు వచ్చింది, ఈ మండలానికి దళిత బంధు వచ్చి దగ అయింది. కనుక ఈ దగలో ఎవరెవరు భాగస్వాములు అయినరో దాంతో దాంచి ఎంత కార్యక్రమం కూడా అవుతుంది. కనుక మిత్రులారా, ఎందుకంటే ప్రజల నోటి కాడ బుక్క కూడా తినరు, అవునా? కొంతమంది పెద్దలు కూడా మధ్యవర్తి చేసి నేను ఇప్పిస్తాను నీకు ఐదు ఇప్పిస్తా ఐదు ఇప్పిస్తా ఐదు మంది తీసుకొని పోయి ఐదు మంది దగ్గర మంచి మంచి పైసలు పైసలు చేయలేసుకోరు ఒక్కొక్క దగ్గర లచ్చ లచ్చ. ఇవి కూడా నాకు రిపోర్ట్ ఉన్నది, అంత రిపోర్ట్ ఉన్నది. ప్రజల కోసం ఏది అందాలో అది ప్రజలకు అందాలి. ఎవడబ్బండి, ఎవరు సొమ్ము తింటారండి? కనుక అన్ని విషయాలు కూడా నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా తమ్ముడు, అందరూ మన పిల్లలు బాగా చదివించుకోవాలి.
పిల్లలందరూ చదివించుకోవాలి. రిజన్ స్కూల్స్ ఉన్నాయి. ఆ రిజన్ స్కూల్ కూడా నేను విజిట్ చేస్తాను. నేను మొన్న స్కూల్ విజిట్ చేసిన, నేను రేకులు పోతే కూడా కలెక్టర్తో మాట్లాడి దాన్ని కూడా సరి చేయడం జరిగింది. అన్ని విద్య, వైద్యం అన్నిట్లో కూడా నా భాగస్వామ్యం ఉంటుంది. నేను అన్నింటిలో కూడా సరి చేసే కార్యక్రమం చేస్తే నేను ముందు ముందుకు ముందు ముందు కూడా మన అడ్మినిస్ట్రేషన్ ఎట్లుండో కూడా మీరే చూస్తారు. కనుక ఇదంతా ముందు పోవడానికి, ఇన్ టైంలో రోడ్లు వేయడానికి, తర్వాత ఈ రోడ్లు వేసే క్రమంలో మీరందరూ సహకరించాలి. ఇప్పుడు ఆడికి మొత్తం దున్నుకొచ్చిర్రు, మొత్తం దున్నుకొచ్చిర్రు, దున్కరాలే. మరి ఇప్పుడు ఆయన పోయి అలా మిషన్ పెట్టగానే ఏ ఇది అంటారు. అట్లా కానీ కాదు, బార్డర్లో నువ్వు నాడు పెట్టినావు, నువ్వు బాధితులు అవుతావు. అవునా? రోడ్డు బౌండరీ ఏదైతుందో బౌండరీ దాటిరు మీరు, దాట్లే దాటిర్రా? మరి ఇప్పుడు మీరు నాడు పెట్ట నాడు పెట్టిరు కదా, మరి రోడ్డు వేయాలంటే ఇచ్చేయాలి. ఒక్క నిమిషం లేట్ చేయొద్దు. ఆయన మట్టి పోస్తే నా దాంట్లో మట్టి పోసామని కాదు, రేపు నేను ఆడి నిలబడి కొలత తీసి గొలుసు పెట్టి ఎంత ఉందో కూడా అంత కూడా తీస్తా నేను. నీకు ఇయ్యాల ఇయ్యాల మంచిగా అయితేనే రేపు రోజు నాడు మీకు మీ భవిష్యత్తు ఉంటుంది. ఇయ్యాల మీరు అడ్డం పడితే నేను నష్టపోతా. ఆడికి ఇంత గింత ఫైరేజ్ చేస్తారు సుమా, నేను చెప్తున్నా, మా తాడికి ఇంత పోనీయరా సార్ అంటారు. అట్లాగానే కాదు, లెక్క ఈడ మొదలు పెట్టుకుంటే అక్కడ దాకా చివరి దాకా కూడా ఆ విధంగానే రోడ్డు వేయాలి, మంచి రోడ్డు వేయాలి, నాణ్యత గల రోడ్డు.
చివరి దాకా.
ఎందుకంటే ఇక్కడ వర్షాలు తర్వాత ఇటుక బట్టీలు ఉన్నాయి, ఇటుక బట్టీలు ట్రాక్టర్లు వస్తాయి, మన్ను మశానం ఏం దంద నడుతుంది. కనుక రోడ్లు కరెక్ట్గా ఏ గట్టిగా వేస్తేనే తప్ప ఉండదు, లేకపోతే ఇటుక బట్టీలు బరువు ఎక్కువ ఉంటుంది, రోడ్డు కొట్టుకుపోతుంది. కనుక లేవల్గా ఉండాలి, ఒక్క చిరుకుపడ్డ జారిపోవాలి. ఈ తారు రోడ్డు మీద నీళ్లుంటే ఆ రోడ్డు పనికిరాదు. కనుక మీరు లేవల్గా వేయాలి, మంచి ప్లేన్గా రోడ్డు వేసి ఆ ప్రజలతో మన్నన పొందితే ఆ ప్రజలు నీకు శాలువ కప్పి దండం పెట్టి నిన్ను పంపిస్తారు. లేకపోతే లేకపోతే చెడ చెడ మాట తిడతారు. అట కూడా చెప్తున్నా నేను. కానీ చెప్పేది రా, ఈ ఆయన కడుపు చాలా కూడా ఈ రోడ్డు ఎవడు వేసిండే మంచిగా అంటారు. లేకపోతే నువ్వు వేసి అవతల పడవనుకో దుర్పరుచుకొని, నేను వాళ్ళు కాదు నేను వస్తాను ఇంటికి. కనుక మిత్రులారా, మనకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం, అందరూ సహకరిద్దాం. కాంట్రాక్టర్కు నేను సహకరిస్తా, మీరు సహకరించండి. తర్వాత నువ్వు అతి తొందరలో అతి తొందర ఇది ప్రారంభించాలని మీ అందరికీ శుభాకాంక్ష తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. Okay, thank you.